నమస్తే అండి, బాగున్నారా అని అడిగితే బాగున్నామని తడుముకోకుండా స్పష్టంగా చెప్పేస్తాం. మీరు ఆనందంగా ఉన్నారా అని అడిగితే వెంటనే ప్రశ్న ఉదయిస్తుంది మొహంలో, ఆలోచిస్తారు. అంటే మనం ఇప్పుడున్నటువంటి స్థితికి, మనం ఇలా ఉండాలి, ఇలా ఉంటే నేను ఆనందంగా ఉంటాను అనుకునే స్థితికి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసమే జీవితం. అయితే ఈ వ్యత్యాసాన్ని పూర్తి చేయడం కోసం చదువుకుంటాము, ఉద్యోగాలు చేస్తాం, వ్యాపారాలు చేస్తాం, ఏవేవో చేస్తూ ఈ వ్యత్యాసాన్ని పూరించడం కోసం ప్రయత్నం చేస్తాం. అయితే ఇలా ప్రయత్నించిన వాళ్ళందరూ విజయాన్ని పొంది వాళ్ళు అనుకున్నటువంటి స్థితికి వెళ్ళి ఆనందంగా ఉంటున్నారా అంటే లేదు. కొంతమంది మధ్యలో విడిచిపెట్టేస్తున్నారు, కొంతమంది చాలా ప్రయత్నించి విఫలమైపోతున్నారు, కొంతమంది ఈ ప్రయాణంలో చచ్చిపోతున్నారు ఆయుర్దాయం లేక. అలాగే కొంతమంది విశేషమైనటువంటి లక్ష్యాలని, వాళ్ళు అనుకున్నటువంటి పనుల్ని అన్నిటినీ సాధించేస్తున్నారు కూడా. అయితే సాధించిన తర్వాత ఆ స్థితిలో వాళ్ళు ఆనందంగా ఉంటున్నారా అని అడిగితే అక్కడ కూడా మళ్ళీ ప్రశ్న ఉదయిస్తుంది. ఎందుకని? వాడికి ఇంకోటి ఏదో కావాలి అనిపిస్తుంది. అంటే ఇవన్నీ శాశ్వతమైనవి కావు అనేది ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వేదము, వేదాంత శాస్త్రము కూడా చెప్పేది ఇదే. ఏది? సృష్టిలో ఏది శాశ్వతము కాదు. అంటే కోరిక పుట్టిన తర్వాత అది తీర్చుకున్నాక మరో కోరిక ఉదయించి తీరుతోంది. కాబట్టి ఎప్పటికీ నేను అలా ఉండాలి, ఇప్పుడు ఇలా ఉన్నాను అనే వ్యత్యాసం ఉండనే ఉంటుంది. ఎప్పుడు? జీవితం మొత్తం ఉంటుంది. అయితే మరి శాశ్వతమైన ఆనందం ఏది అంటే అది సచ్చిదానంద పరబ్రహ్మము, పరమేశ్వరుడు మాత్రమే శాశ్వతమైనటువంటి ఆనందము అని స్పష్టంగా వేదం చెప్తుంది మనకి. అయితే పర్వతాలను ఎక్కడానికి కోసం ప్రయత్నం చేసేవాడు రెండు మెట్లు ఈజీగా ఎక్కగలడు. కాబట్టి శాశ్వతమైన ఆనందాన్ని పొందడం కోసం ప్రయత్నించినట్టయితే జీవితంలో తాత్కాలికంగా ఉండేటటువంటి శుభాలు, తాత్కాలికంగా అనుభవించేటటువంటి సుఖభోగాదులన్నీ సునాయాసంగా అనుభవిస్తాం. ఎప్పుడు? శాశ్వతమైనటువంటి పరమేశ్వరుణ్ణి పొందడం కోసం ప్రయత్నం చేసినప్పుడు.